Kakinada జిల్లా Peddapuram ఆర్ఎన్పి కార్యాలయంలో EngineersDay ఘనంగా నిర్వహించారు. సెప్టెంబర్ 15న భారతరత్న సర్ మోక్షగుండం Visvesvaraya జయంతి సందర్భంగా ఈ వేడుకలు జరిగాయి. ముఖ్య అతిథిగా Kakinada జిల్లా ఆర్ఎన్పిఎస్జి జి కాంట్ పాల్గొనగా Peddapuram ఇన్ఛార్జ్ ఈఈకేఎస్ రాఘవరావు ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది. ఇంజనీరింగ్ పితామహుడి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. Visvesvaraya సేవలు మరువలేనివని, ప్రతి ఇంజనీరు ఆయనను ఆదర్శంగా తీసుకోవాలని రాఘవరావు పిలుపునిచ్చారు. అనంతరం పలువురు ఇంజనీరింగ్ అధికారులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా ఉన్న ఈఈలు, డిఈలు, ఏఈలు, సాంకేతిక సిబ్బంది, కాంట్రాక్టర్లు పాల్గొన్నారు.
ఇలా పువ్వులంతా కాళ్ళ తీసేసి చూసారా? ఈ కాళ్ళన్నీ పువ్వులు పువ్వులకి అన్నింటికి కూడా ఈ కాళ్ళ తీసే తెంపాలి. ఇదిగోమ్మా. ఇలా తీసి పెట్టండి. ఈ రేకలు తెగిపోతాయి. రేకలు చేసే పని అంత పువ్వులు అంటే ఉండగా పువ్వులు లేనప్పుడు రేకలు చేసుకోవాలమ్మా. ఎలా తెచ్చాను? తెచ్చేసి మిగిలిన వాళ్ళు కూడా డి గారు వాళ్ళు కూడా ఏమనండి, మీరు కూడా మిగిలిన వాళ్ళు కూడా ఇంజనీర్ వాళ్ళు కూడా వేయమనండి. మధు గారు ఇక్కడ పువ్వులు Visvesvaraya గారి దగ్గర మీరు కూడా రండి. ఇక్కడ
సార్ కొద్దిగా ఇటు రండి సార్ మీరు.
పాట అనుకున్నావా?
దేశమంతటా వివిధ రంగాల్లో ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్ కానీ ఇంజనీరింగ్ కాలేజెస్లో కానీ జరుపుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు మనం Peddapuram డివిజన్ పరిధిలో ఈ చిన్న కార్యక్రమం EngineersDay సందర్భంగా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ జి కాంత్ గారు, మన ప్రీతం సూపరింటెండెంట్ ఇంజనీర్ R&B. అలాగే మరొక ప్రత్యేక అతిథిగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ex project director Sameer, central government institution అది, డిఫెన్స్ సర్వీసెస్ అన్ని కూడా వారు చేస్తారు. వారు శ్రీ బండారు సుబ్బారావు గారికి, అలాగే Peddapuram డివిజన్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా పనిచేసి ఇక్కడ నుండి మన ఈరోజు డిప్యూటీ సూపరింటెండెంట్ ఇంజనీర్ Kakinada పనిచేస్తున్నటువంటి శ్రీ ఎం వెంకటేశ్వరరావు గారికి, అలాగే Kakinada డివిజన్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నర్సయ్య గారు, అలాగే Amalapuram division executive engineer Shri V Ramu గారికి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సోదర ఇంజనీర్లు.
అందరికీ నమస్కారములు. ముఖ్యంగా ఈ రోజు మనం ఇక్కడ సమావేశం విషయం అందరికీ తెలిసిందే. మోక్ష భారతరత్న సార్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి బర్త్డే సందర్భంగా కలిసాము. ఈ విధమైన కార్యక్రమంలో మనం పార్టిసిపేట్ చేసి ఆయన నివాళులర్పించడము, తర్వాత మనందరం ఒక ఎంతూజియాజంగా తీసుకొని ఆయన ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్ళాలి. ఆయన గురించి ఇంకా చెప్పాలంటే ఇంకా లేకుండా రాఘారావు గారు అని చెప్పేశారు. ముఖ్యంగా ఆ రోజుల్లో ఇంజనీరింగ్ అంటే ఓన్లీ సివిల్ ఇంజనీరింగ్ కింద ఉండేదేమో. తర్వాత తర్వాత మాకు కొద్దిగా తెలిసి వచ్చి ఇంజనీరింగ్ క్యాపిటల్ అంటే మెయిన్గా మూడు సబ్జెక్టులు ఉండేవి, సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్, తర్వాత కొన్ని అక్కడక్కడ కెమికల్ అని ఉండేది, ఇంతవరకే ఉండేది. తర్వాత ఇంజనీరింగ్ శాఖోపశాఖలుగా విస్తరించింది, ఇంక్లూడింగ్ బయోకెమిస్ట్రీ, బయోమెడికల్ ఇంజనీరింగ్. ఎందుకంటే మెడికల్లో కూడా what ever they are doing దానికి కూడా ఇంజనీరింగ్ అవసరాలు ఉన్నాయి. ఏదైనా మనం ఇక్కడ కనిపెడుతున్న స్కానింగ్ మిషన్స్ కానీ లేకపోతే ఎక్స్రే కానీ ఇవన్నీ ఇంజనీరింగ్ నుంచి పుట్టుకొచ్చినవే.
వాటిని సద్వినియోగం చేసుకుంటూ వాళ్ళు అలాగే అగ్రికల్చర్లో వచ్చిన కొత్త కొత్త పోకడలు, వ్యవసాయం చేసే పోకడలు, ట్రాక్టర్ ద్వారా సీడింగ్ కానీ, కాకపోతే సీడింగ్ మెషిన్స్, కటింగ్ మెషిన్స్, ఈ హస్క్ రిమూవ్ మెషిన్స్, అంటే ఏ సాధన తీసుకున్నా సరే they are all start from engineering అనమాట. ఆ ఇంజనీరింగ్కి మన దేశంలో పితామహుడుగా పేరొందిన Visvesvaraya గారి జయంతి సందర్భంలో మనం ఇక్కడ కలవడమే అందరూ ఆనందించే విషయం. ఆయన దేశానికి ఒక ఇంజనీరింగ్లోనే కాకుండా ఇతర రంగాల్లో కూడా అడ్మినిస్ట్రేషన్ సైడు, ఇండస్ట్రీస్ సైడు, ఇంకేదైనా బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఆయన చాలా ఫ్యూచర్లో కూడా ఏ విధంగా ప్లానింగ్ కూడా ఉండాలి. తర్వాత ఇంజనీర్ అనేవాడు కామన్ మ్యాన్ ఒక 100 రూపాయలకి చేసే పని ఇంజనీర్ 50 రూపాయలకి చేయగలిగితే మంచిది. అలాగే ఎకనామిక్గా చేసేవాడు అనమాట. ఏ పని చేసినా సరే ఎకనామిక్స్ ఆలోచించి ఏ విధంగా చేయాలి, దానిలో ఏ విధంగా మనము తక్కువ డబ్బుతో ఎక్కువ బెనిఫిట్ వచ్చేటట్టు చేయటం అనేది ఆయన ఆలోచించే విషయం. కానీ ఇప్పుడు ఇంజనీర్స్ అందరూ కూడా అదే ఫాలో అవుతూ ముందుకెళ్ళాలి. తర్వాత ముఖ్యంగా మన రహదారులు భవనాల శాఖ అంటే మన రహదారులు ఉంటే ఎస్పెషల్లీ అన్నిటికీ కనెక్టివిటీ వస్తుంది. సో కల్చర్ ట్రాన్స్ఫర్ న్యూ ట్రెండ్ వస్తుంది. అలాగే అన్నీ ఇంజనీరింగ్ వల్ల సాధ్యమవుతున్నాయి.
40 వస్తుందేమో, 50,
సోలార్ ఎనర్జీ రావడం వల్ల మనకి ఇప్పుడు మనమే చూసాము గత 10 సంవత్సరాల క్రితం ఎంత పవర్ కట్స్ ఉంటాయో.
45, మా ఇంటికి 50.
ప్రతిరోజు ఇన్ని గంటల నుంచి ఎన్ని గంటలు అది కూడా మన అప్రకటిత పవర్ కట్స్, అవి కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ లేవు. కన్జంప్షన్ పెరిగింది. కన్జంప్షన్ ఎప్పుడైతే పెరిగింది, ప్రతి చిన్నదానికి ఎలక్ట్రిసిటీ లేకపోతే ఇప్పుడు వెహికల్స్ కూడా ఇప్పుడు ఎలక్ట్రిసిటీతో నడిచే వెహికల్స్ వచ్చేస్తాయి. ఇవన్నీ కూడా ఇంజనీరింగ్ వల్ల సాధ్యం. ఇవన్నీ చేయడానికి ఎలక్ట్రిసిటీ అవసరము. ఆ ఎలక్ట్రిసిటీ కూడా ఇప్పుడు డెవలప్ అయిపోయింది. ఇప్పుడు
విషయం నేను చెప్పడం మర్చిపోయాను. ఈ డివిజన్ 2018లో ప్రారంభమైనప్పటి నుంచి కూడా మన ప్రకాష్ గారే డిఈ గాను ఈఈ గాను కూడా పనిచేశారు. ఆయన ఒక నిమిషం, ఆయన టైంలోనే చాలా రహదారులు అంటే ఇందాక సాయి కిరణ్ చెప్పినట్లుగా విస్తరణకు నోచుకున్నాయి. ఇంచుమించుగా 100కు పైగా కిలోమీటర్లని విస్తరణ చేశారు. ఆయనకి ఈ డివిజన్ ఎంతో రుణపడి ఉంది. ఆయన్ని మరొకసారి ఇక్కడే ఉన్నారు, ఆయన తునిలో పనిచేస్తున్నారు, ఆయన్ని గుర్తు చేసుకుంటున్నాం. అలాగే మరొక ప్రత్యేక అతిథి డాక్టర్ సుబ్బారావు గారికి కూడా మన సచివప్రసాద్ Peddapuram జేఈ గారి చేతుల మీదుగా దుస్సాలతో సత్కరించి వారికి మెమెంటోని బహుకరించవలసిందిగా కోరుతున్నాం.
మన జిఎస్సి గారు వెంకటేశ్వరరావు గారు, ఆయన ఎంతో శ్రమ కొర్చి Peddapuram డివిజన్ ని ఒక అంటే ఆయన వంతు కృషిగా సిస్టమేటిక్ గా ఆయన ఒక్కడే, అంటే పాపం ఆ రోజున ఇద్దరు జేఈలు ఉన్నారు, ఇవాళ నాకు నేను ఉన్నాను, ఆయన పాపం ఆ రోజున ఎవరు లేరు. అసలు ఒక పనిలో ప్రకాష్ గారు ఒక్కడే దూరంగా ఉండేవాడు. పాపం అటువంటి పరిస్థితి నుంచి ఈ డివిజన్ ఇంతవరకు, అంటే నేను అనేది ఏంటంటే కొంచెం సమయం పడుతుంది దేనికన్నా, ఆ పరిస్థితుల నుంచి పాపం ఆయన జేఈని కూడా రిక్వెస్ట్ చేసి తీసుకొచ్చి నాకు అందించడం జరిగింది. అందుచేత వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి చిరు సత్కారం మన ప్రకాష్ గారి చేతుల మీదుగా చేయాల్సిందిగా కోరుతున్నాం.
అలాగే సార్, అంటే సార్ అదే సార్, ఒకసారి ఇలా చూడండి.
అలాగే మన అమలాపురం ఈ గారు రాము గారు.
సార్ సార్ ఇలా చూడండి సార్. సార్ ఒకసారి అందులో కెమెరా కెమెరా.
మొక్క కూడా కారులో పచ్చిమిరపకాయ. ఓకే సార్, మన కాంట్రాక్టర్ సోదరులు మన ఎవరు పిహెచ్సి బిల్లు రాకపోయినా సరే వీరవారిపాలెంలో శాంతారంతో 2 ఏళ్ల క్రితం పిహెచ్సి కట్టించేసాం. పాపం అక్కడ వీరవారిపాలెంలో మా ఈ గారు, అమలాపురం ఈ గారు రాము గారు మేము ఆయనకి సత్కారం చేసి పాపం చాలా గ్రాండ్ గా చేశారు.
మీరు వెయ్యండి, పర్లేదు. ఎవరైతే
ఒక్కొక్కరు ఒక్కొక్కరు వేయండి. మీ బిల్లు ఈ సంవత్సరం అన్నా సరే వీరవారిపల్లి రావాలి. మిగిలిన పిహెచ్సిలో
స్టేజ్ మీద రమ్మనండి. స్టేజ్.
అందరికి కూడా భోజనాలు రెడీ చేయాల్సింది కోరుతున్నాం. ఈ వరండాలో నాన్ వెజిటేరియన్, ఈ బయట వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్ రెండు కూడా ఉన్నాయి. వెజిటేరియన్ ఆ చివర, నాన్ వెజిటేరియన్ ఇక్కడ. కొద్దిగా కన్ఫ్యూజన్ లేకుండా చేయండి. మధ్యలో మిగిలి ఉంటాయి. కొద్దిగా భోజనం స్టార్ట్ చేయమని కోరుతున్నాను. Thank you. మన గవర్నర్ వెంకటేశ్వర గారి అందరికీ షుగర్ పెరిగిపోద్ది, భోజనం పెట్టేయండి కొంచెం త్వరగా. రాయుడు గారు అందరికీ కూడా thank you. అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పెద్ద
సార్ ఇలా చూడండి అందరూ. ఓకే
ఆయన వయసు 72 కాదు 52. వారిని ఒకసారి వేదిక మీదకి పిలుస్తున్నాం. రావాలి సార్, సరదాగా మీరందరూ వచ్చారు, సంతోషం. అలాగే ఇదిగో పైకి వచ్చేయండి. అలాగే రైట్. అందరూ కూడా పెద్దవాళ్ళ ముందు భోజనం చేయడానికి అవకాశం ఇవ్వండి. రాయుడు గారు, కొండలరావు గారు, అలాగే మన ఎస్సీ గారు, ఎందుకంటే ఇంజనీరింగ్ కాలేజీకి వెళ్ళాల్సిన అవసరం ఉంది. కొంచెం వాళ్ళ కొద్దిగా భోజనం చేయడానికి అవకాశం ఇవ్వండి. ఓకే.
సార్ బాగా చేశారు.
Okay, thank you. పైకి ఎక్కండి. కొండలతో ఫోటో దిగాలి బాబు, కూర్చొని కాలు వచ్చాను బాబు. కాలు
సార్ మీరు అడ్డంగా వస్తే కాదు.
అయితే పక్కెళ్ళండి.
పర్లేదు బాబు.
Right, okay, thank you.